హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. EPFO పెన్షన్ సంబంధించి గుడ్ న్యూస్ అన్నమాట కేంద్రం నుంచి. ముఖ్యంగా కనీస పెన్షన్ అనేది ఏదైతే 7500 రూపాయలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో కేంద్రం నుంచి ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి మనం. ముఖ్యంగా దేశంలో లక్షలాది మంది ఉద్యోగుల అవసరాల మేరకు ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ అనేది ఆర్గనైజేషన్ EPFO కీలక మార్పులు అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఈ క్రమంలోనే చాలామంది ఎదురు చూస్తున్నట్లుగానే పెన్షన్లు ఏదైతే కనీస పెన్షన్ మొత్తాన్ని సవరించాలని పెన్షన్ చాలా కాలం డిమాండ్ చేస్తున్నారు. దానికి గురించి ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి అమలు కాబోతున్నాయి, ఏంటి ఇందుకు సంబంధించి అంటే దేశంలో లక్షలాది మంది అయితే ఉన్నారు. వీరు దీర్ఘకాలికంగా మా డిమాండ్లు నెరవేర్చాలని, మోడీ సర్కార్ను దృష్టి సాధించాలని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే ఈ క్రమంలో ఏదైతే పెన్షన్ అనేది సవరించేందుకు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందన్నట్లు ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఎందుకంటే చాలామంది ఎదురు చూస్తున్నారన్నమాట. పెన్షన్ అనేది ఈపీఎఫ్ ఉద్యోగులకు సంబంధించి ఏదైతే కనీస పెన్షన్ రాబోయే నెలల్లో పెంచే అవకాశాలు కూడా కనిపిస్తున్నట్లు అంతకుముందు 2020 కార్మిక మంత్రిత్వ శాఖ బడ్జెట్లో మద్దతులో భాగంగా 2000 రూపాయల కనీస పెన్షన్ అందించాలని సన్నాహాలు కూడా జరిగాయి. కానీ ఆ ప్రణాళికలు ఆర్థిక మంత్రిత్వ శాఖ ఆమోదించలైతే లేదన్నమాట అప్పుడు. సో ఇక ఇప్పుడు తెలంగాణ ఇటు అంటే మొత్తం అందరూ కూడా ఈపీఎఫ్ ఏదైతే ఈపీఎస్ పెన్షన్ ప్రతినిధి బృందంలో కొందరు ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు నెలకు 7500 రూపాయలు అనేది అందించాలని కోరడం అయితే జరిగిందనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ద్రవ్యోల్బణం, పార్లమెంటు ఆందోళన, అదేవిధంగా దేశ ఆర్థిక ప్రభావం కారణంగా కార్మిక మంత్రిత్వ శాఖ ప్రస్తుతం కనీస పెన్షన్ 3000కు పెంచడాన్ని సో తీవ్రంగా పరిగణించిందనమాట. ఇవన్నీ కూడా ముఖ్యంగా చివరిగా ప్రస్తుత ద్రవ్యోల్బణం, ఆర్థిక ప్రభావం కారణంగా కనీస పెన్షన్ 3000కు సవరించాలని ప్రతిపాదన వచ్చింది. బడ్జెట్ పరిమితులు, విధానపరమైన అవన్నీ కూడా దాన్ని అమల్లో తీసుకొని దాన్ని అంటే పరిధిని ప్రభావితం చేయవచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో త్వరలోనే ఇవన్నీ కూడా.